ఏ రాష్ట్రానికైనా రాజధాని అవసరమని, ప్రస్తుతం రాజధాని లేని రాష్ట్రం ఏపీ మాత్రమేనని మంత్రి నారాయణ అన్నారు. గత టీడీపీ హయాంలో నలభై మూడు వేల కోట్లకు టెండర్లు పిలిచామని, అయితే అధికారులు, M L A, M L C, all India service భవనాలు దాదాపు పూర్తయ్యాయని తెలిపారు. అమరావతిలో పర్యటించిన ఆయన గత ప్రభుత్వంపై విమర్శలు గుప్పించారు. వైసీపీ సర్కార్ ఇవేమీ పట్టించుకోలేదని ఫైర్ అయ్యారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కూడా అనేక ఇబ్బందులు వచ్చాయన్నారు. ఐఐటి మద్రాసును పిలిచి బిల్డింగ్ నాణ్యత పరిశీలించి కాంట్రాక్టర్లతో చర్చించి కొన్ని సమస్యలు పరిష్కరించామన్నారు. అయితే తొంభై శాతం పనులు టెండర్లు పూర్తి పూర్తయ్యాయన్నారు. మొదట క్లీనింగ్తో పనులు మొదలయ్యాయన్నారు.
అమరావతి రాజధాని విషయం మీకు అందరికీ తెలిసిందే. గత ప్రభుత్వం మూడు ముక్కలు ఆటాడి దాన్ని కంప్లీట్గా నిర్మాణం చేసింది. ఏ రాష్ట్రానికైనా ఒక రాజధాని అనేది ఉండాలి. కానీ ఈ భారతదేశంలో రాజధాని లేని రాష్ట్రం ఏదంటే మన రాష్ట్రమే. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న నారా chandrababu నాయుడు గారు దీని ఒక ప్రపంచంలో ఉన్న టాప్ ఫైవ్ రాజధానిలో దీని ఒక చేయాలని యాక్చువల్గా ఆ రోజు డిజైన్ చేయించడం, దాని యొక్క ల్యాండ్ పూలింగ్ ద్వారా ల్యాండ్ తీసుకున్న రైతుల దగ్గర దాని టెండర్లు దాదాపు నలభై మూడు వేల కోట్లకు అప్పుడు టెండర్లు పిలిచాం. వర్క్ స్టార్ట్ అయినాయి. కొన్ని రోడ్లు అయితే రెండు లేయర్లు మూడు లేయర్లు అయిపోయినాయి. అధికారులకు కావాల్సిన బంగళాలు కొన్ని అయితే ఆల్మోస్ట్ నైంటీ పర్సెంట్ అయిపోయింది ఎమ్మెల్యేలు మళ్ళీ. అదేవిధంగా సెక్రటరీసు, ప్రిన్సిపల్ సెక్రటరీసు, మినిస్టర్లు, జడ్జెస్ బంగళాలు ఈ విధంగా స్ట్రక్చర్ అయిపోయింది చాలా వరకు. కానీ అవన్నీ కూడా ఆపేయటం, ఈ ప్రభుత్వం వచ్చే లోపల అవన్నీ కూడా ముళ్ళ కంపలు ఉండిపోయినాయి, ముళ్ళ కంపలు ఉండిపోయినాయి. అప్పుడు ముఖ్యమంత్రి గారు యాక్చువల్గా విజిట్ చేసి ఒకటే అన్నారు, ఇమ్మీడియట్గా కంప తొలగించేయండి అంటే. అప్పటికప్పుడు యాక్చువల్గా టెండర్లు పిలిచి కంప తొలగించిన తర్వాత ఆ బిల్డింగ్ అంటూ అవడ్డాయి.